హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. Naidu competitive classroom కి స్వాగతం. ఈరోజు వీడియోలో ఇండియన్ పాలిటీలోని కేంద్ర-రాష్ట్ర సంబంధాలు అంశానికి సంబంధించిన ప్రశ్నలు, వాటి వివరణ గురించి డిస్కస్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఈ యొక్క వివరణ అనేది స్టాండర్డ్ బుక్ అయినటువంటి లక్ష్మీకాంత్ Bit bank ఆధారంగా అనాలిసిస్ చేయడం అనేది జరుగుతుంది. సో మీ యొక్క ప్రిపరేషన్లో చాలా చాలా ఉపయోగపడుతుంది. సో ఎట్టి పరిస్థితుల్లో దీన్ని నెగ్లెక్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. సో అదేవిధంగా మన వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కి తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మొదటి ప్రశ్న, ఈ క్రింది వ్యాఖ్యల్లో ఏది సరైనది కాదు? సో 4 స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఈ 4 స్టేట్మెంట్లో సరికాని స్టేట్మెంట్ని గుర్తించండి అంటున్నారు. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే, కేంద్ర జాబితాలోని ఏదైనా అంశంపై శాసనం చేసే అధికారము పార్లమెంటుకు కలదు. సో ఇది కరెక్టే కదా ఫ్రెండ్స్, కేంద్ర జాబితాలోని అంశాలపై పార్లమెంటే శాసనాలు చేస్తుంది. నెక్స్ట్ వన్, ఉమ్మడి జాబితాలోని ఏదైనా అంశంపై శాసనం చేసే అధికారము పార్లమెంటు మరియు రాష్ట్ర శాసనసభలకు రెండింటికి కలదు. సో ఉమ్మడి జాబితాల అంశాలపై రెండు కూడా శాసనాలు చేయొచ్చు. సో బి కూడా రైట్ అవుతుంది. నెక్స్ట్ వన్, కొన్ని అసాధారణ పరిస్థితుల్లో కేంద్ర జాబితాలోని అంశంపై రాష్ట్రాలు రాష్ట్ర శాసనసభ శాసనము చేయును. ఇది రాంగ్ ఫ్రెండ్స్. కేంద్ర జాబితాలోని అంశాలపై రాష్ట్రానికి శాసనాలు చేసే అధికారము లేదు. లాస్ట్ వన్, కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో రాష్ట్ర జాబితాలోని అంశాలపై పార్లమెంటు శాసనం చేయును. ఇది రైట్ ఫ్రెండ్స్. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో రాష్ట్ర జాబితాలోని అంశాలపై కేంద్రం అనేది, అదే పార్లమెంట్ అనేది శాసనాలు చేయొచ్చు ఆర్టికల్ 249 ప్రకారము. సో అయితే ఈ కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా అనే అంశాలు అనేవి మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 246లో ఇవ్వటం అనేది జరిగింది. సో అదేవిధంగా అవశేష అధికారాలు అనేది ఆర్టికల్ 248లో మనకి ఇవ్వటం అనేది జరిగింది ఫ్రెండ్స్. తరువాత ప్రశ్న, రాష్ట్రాలకు కేంద్రం దిశానిర్దేశం చేయు ఆలోచనను భారత రాజ్యాంగ నిర్మాతలు దీని నుండి స్వీకరించారు. సో రాష్ట్రాలకు కేంద్రం అనేది దిశానిర్దేశం చేసే ఆలోచన ఎక్కడి నుండి తీసుకోవడం జరిగింది అని అడుగుతున్నారు. సో దీనికి ఆన్సర్ అనేది భారత ప్రభుత్వ చట్టం 1935 అనేది ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ క్రింది రాజ్యాంగ నిబంధనలో ఏవి రాష్ట్రాలపై కేంద్ర నియంత్రణకు వీలు కల్పించును? సో రాష్ట్రాలపై కేంద్రం నియంత్రణ చేసే వీలు కల్పించే అంశాలను గుర్తించండి అంటున్నారు. సో ఫస్ట్ వన్, అఖిల భారత సర్వీసులు. సో అఖిల భారత సర్వీసులు కేంద్ర నియంత్రణలో ఉంటాయి. నెక్స్ట్ వన్, సహాయక నిధులు మంజూరు అంటే గ్రాంట్స్ ఇవ్వడము కేంద్ర నియంత్రణలో ఉంటాయి. రాష్ట్రాలకి గ్రాంట్స్ అనేది ఇవ్వడం అనేది కేంద్ర నియంత్రణలో ఉన్నటువంటి అంశమే. నెక్స్ట్ వన్, అంతర్రాష్ట్ర మండలిలో. అంతర్రాష్ట్ర మండలి అంటే మన భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 263లో మనకి చెప్పడం అనేది జరిగింది ఫ్రెండ్స్. సో ఇది కూడా కేంద్రం నియంత్రణ చేసే అధికారం కలిగి ఉంటుంది. సో మూడు కరెక్టే కాబట్టి ఆన్సర్ అనేది డి అవుతుంది ఫ్రెండ్స్.
తరువాత ప్రశ్న, ప్రతిపాదన ఏ హేతు ఆరులను ఇవ్వటం జరిగింది. ప్రతిపాదన ఒకసారి చూద్దాం. ఒక రాష్ట్ర గవర్నర్ను ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిని సంప్రదించిన తర్వాత మాత్రమే నియమించాలని సర్కారియా కమిషన్ సిఫారసు చేసింది. సో ఈ హేతు అనేది ప్రతిపాదన అనేది రైట్ ఫ్రెండ్స్. హేతువు చూద్దాం. భారత రాజ్యాంగ ప్రకరణ 165ను సవరించడం ద్వారానే దీనిని సాధించగలరు. సో దానికి దీనికి సంబంధం లేదు ఫ్రెండ్స్, ఇది రాంగ్ కూడా. సో కాబట్టి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏమవుతుంది? సి అనేది ఆన్సర్ అవుతుంది. ఏ సరైనది, ఆర్ అనేది తప్పు. సో మరి దీనికి సంబంధించిన వివరణ ఏంటి ఒకసారి వివరణ చూద్దాం ఫ్రెండ్స్. మనకి సర్కారియా కమిషన్ అనేది 1983వ సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం నియమించింది. సో ఇలా నియమించినటువంటి సర్కారియా కమిషన్ 1987వ సంవత్సరంలో అక్టోబర్ నెలలో తన యొక్క నివేదికను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. ఈ యొక్క నివేదికలో 247 సిఫార్సులను చేస్తూ 1600 పేజీలతో కూడినటువంటి నివేదికను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. సో ఇలా 247 సిఫార్సుల్లో కేంద్ర ప్రభుత్వం అనేది 230 సిఫార్సులను ఏదో విధంగా చర్యలు తీసుకొని చివరగా 170 సిఫార్సులను అమలు చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఈ 170 సిఫార్సుల్లో ఒక సిఫార్సే మనకి ప్రతిపాదనగా ఇవ్వటం జరిగింది. ఏంటంటే ఒక రాష్ట్ర గవర్నర్ను ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిని సంప్రదించిన తర్వాత మాత్రమే నియమించాలని, అలా నియమించినటువంటి గవర్నరు పార్టీలకు అతీతంగా ఉండే వ్యక్తిని, గౌరవప్రదమైన వ్యక్తిని నియమించాలని, అదేవిధంగా ఆ గవర్నరు ఒక రాష్ట్రానికి నియమించినటువంటి గవర్నర్ను రాష్ట్రేతర వ్యక్తిని నియమించాలని ఈ సిఫార్సుల్లో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఈ యొక్క సర్కారియా కమిషన్కి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రతిపాదనలను ఏ పాలిటీ బుక్లైనా ఉంటాయి, సో వాటిని చూసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, ఆదాయ పన్ను అన్న విషయంపై 4 స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగింది. సో ఆదాయ పన్నుపై ఎవరికి అధికారం ఉంటుందని. సో ఆదాయ పన్నుకి సంబంధించి డైరెక్ట్గా డి ఆన్సర్ ఫ్రెండ్స్, కేవలం కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే ప్రత్యేక అధికారం ఉంటుంది. ఈ క్రింది ఏ కేసులో భారత సుప్రీంకోర్టు తీర్పులు ప్రత్యక్షంగా కేంద్ర రాష్ట్ర సంబంధాలతో సంబంధం కలవు? సో 4 కేసులు ఉండడం జరిగింది. సో ఈ కేసుల్లో కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించినటువంటి కేసు ఏంటి అని అడగడం జరిగింది ఫ్రెండ్స్. ఫస్ట్ వన్ చూస్తే SR Bommai case. SR Bommai case 1994లో చేయడం జరిగింది. సో ఈ కేసులో కేంద్ర రాష్ట్ర సంబంధాలకి సంబంధించిన అంశాలను పేర్కొనడం జరిగింది ఫ్రెండ్స్. సో ఒకటి అనేది రైట్ అవుతుంది. కేశవానంద భారతి కేసు. ఈ కేశవానంద భారతి కేసు 1973వ సంవత్సరంలో చేయడం జరిగింది. ఈ కేసులో ఏం చెప్పడం జరిగిందంటే భారత రాజ్యాంగ మౌలిక స్వరూపం గురించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. సో అంతేగాని కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించిన అంశాలను ఇందులో చెప్పలేదు. సో కాబట్టి ఇది రాంగ్ అవుతుంది. మేనకా గాంధీ కేసు. మేనకా గాంధీ కేసు 1978వ సంవత్సరంలో వచ్చింది. ఇందులో డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా అనే భావనను మనకి చెప్పడం అనేది జరిగింది. సో ఇది కూడా కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించినటువంటి అంశం అయితే దీనిలో చెప్పలేదు.
Last one Indra Sawhney case. Indra Sawhney case అనేది 1992వ సంవత్సరంలో వచ్చింది. సో ఈ కేసులో ఏం చెప్పడం జరిగిందంటే రిజర్వేషన్ సంబంధించిన అంశాలను, ఈ రిజర్వేషన్స్ అనేవి 50% కన్నా మించకూడదు అన్నటువంటి విషయాన్ని ఈ కేసులో చెప్పడం జరిగింది. దీనిలో కూడా కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించిన అంశాలను పేర్కొనలేదు. సో కాబట్టి ఎస్ఆర్ బొమ్మాయి కేసు మాత్రమే మనకి కేంద్ర రాష్ట్ర సంబంధాలకు సంబంధించిన అంశాలను పేర్కొంది కాబట్టి ఆన్సర్ అనేది ఒకటి మాత్రమే, ఏ అవుతుంది.